భూమి యందు నేటికి ఉన్నాడు స్వామి. ఎక్కడెక్కడి దినచర్య కూడా శాస్త్రం వర్ణిస్తున్నది. అందుకే ప్రాతకాలంలో గంగలో స్నానం చేసి కాశీ మహాక్షేత్రంలో, ఆ తర్వాత లక్ష్మీ ఆలయంలో అంటే కొల్హాపురి లక్ష్మీదేవి మందిరం వద్ద భిక్షాటనం చేసి సహ్యాద్రిపై ఉండేవాడు అన్నారు. క్వచిత్ బాలః క్వచిత్ వృద్ధ కుమారస్తరుణ క్వచిత్. ఒకచోట బాలుల్లా కనబడతాడు, ఒకచోట వృద్ధుల్లా కనబడతాడు. ఇదమిత్తమని రూపం లేదండి ఆయనకి. ఇందాక ఎంత వర్ణించినప్పటికీ ఆయన రూపం ఇదని చెప్పలేము. ఒక వద్ద బాలుడుగా కనబడవచ్చు, ఇంకొక చోట వృద్ధుడిగా కనబడవచ్చు, ఇంకో చోట కుమారుడిలా, మరొక చోట తరుణుడిగా, అంటే బాలుడిగా, యువకుడిగా, కౌమారావస్థలో ఉన్నవాడిగా గోచరిస్తాడు. మరొక చోట జడలు ధరించి కనబడతాడు, ఇంకొక చోట ముండరము దాల్చి కూడా గోచరించవచ్చు, ఇంకొక చోట వికృత రూపంతో గోచరిస్తాడు. ఇదమిత్తమని చెప్పలేని స్వరూపంతో ఉంటాడు. అటువంటి స్వామికి నమస్కారం. దిగంబరగా కనబడతాడు, ఉన్మత్త వేషంలా గోచరిస్తాడు, అటువంటి స్వామికి ప్రణామం అంటూ కళ్ళు మూసుకుని హృదయంలో చూస్తూ ఉంటే ఆ హృదయంలో స్వామి ఆవిర్భవించేటట్టు ఇక్కడ. ఎలా అంటే ప్రాణాయామ్య మనస ధ్యానస్థిమితలోచన, ప్రాణాయామం చేసి ధ్యానములో ఉంటూ ధ్యానముద్రలో నేత్రములు మూసి హృదయంలో దర్శిస్తూ ఉంటే, అంటే హృదయంలో దృష్టి పెడితే హృదయంలో సాక్షాత్కరించాడు. హృదయంలో సాక్షాత్కరించాడా లేదా సూతుడు హృదయంలో ధ్యానించాడా చెప్పండి? ఇది కొంచెం ప్రశ్న ఆశ్చర్యంగా ఉంటుంది. హృదయంలో ధ్యానించాడా, దర్శించాడా? ధ్యానము దర్శనము తేడా ఎప్పుడు తెలుస్తుంది? దర్శనం అయ్యాక తెలుస్తుంది, అంతవరకు తెలియదు. అంతవరకు ధ్యానమే అనుకుంటాం, దర్శనమైతే తెలుస్తుందండి. ఎవరికి తెలుస్తుంది? ఎవరికి దర్శనమైందో వాడికి తెలుస్తుంది. దర్శనం నిజానికి హృదయంలోనే అవుతుంది. ఆ హృదయంలో దర్శనం ఇచ్చేట. ఎలా కనబడుతున్నది ఆ స్వరూపము అంటే దత్తాత్రేయ త్రిమూర్తి దృక్, ఆయన మూడు మూర్తులు ఒక్క మూర్తిగా గోచరించిన స్వరూపం కనబడింది. దివ్య పీతాంబరధరః షడ్భుజై ఉపలక్షిత స్వపాదరక చంద్రాంశు ధ్వంసితాజ్ఞాన కశ్మల. ఆయన పాదములు కాంతుల చేత చీకట్లు పోతున్నాయి. బయట చీకట్లే కాదు, లోపలున్న అజ్ఞాన తిమిరం కూడా తొలగిపోతున్నది. అటువంటి ఆ స్వామిని దర్శించి హృదయంలో ఆనంద పరవశుడై ఇక్కడ ఒక అత్యద్భుతమైన స్తోత్రాన్ని పఠిస్తాడు మహానుభావుడైన సూత పౌరాణికుడు. అప్పుడు ఆ హృదయం నుంచి మాట్లాడాడు ఆయన, నాయనా నీపై అనుగ్రహించాను, ఇక్కడున్న వాళ్ళందరూ యోగ్యులు, వీరికి నా చరిత్ర నువ్వు చెప్పు, నా చరిత్ర నా లీలలు నీ బుద్ధికి నేనే స్ఫురింపజేస్తాను అని తెలియజేశాడు. వ్యాస శిష్యుడైనటువంటి సూత పౌరాణికుడు వ్యాస మహర్షికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి కథ చెప్పడం ప్రారంభిస్తున్నాడు. నాయనా, ఒకప్పుడు ఈ కథ జరిగినది పద్మ మహాకల్పంలోని కథట. ఇప్పుడు మన కల్పం పేరేంటండి? ఎంతమందిలో ఎంతమంది చెప్తారు?
శ్వేతవరాహ కల్పం. ఇది ఎప్పుడో పద్మకల్పం నాటి కథ. అది పురాణాల్లో కథలు మనం వరుస పెట్టి చెప్పేసుకుంటాం కానీ అన్నీ ఈ కల్పంలో జరిగినవే కావు, ఏ కల్పంలోనివో. అందుకే కథకి కథకి తేడా కనబడడానికి కూడా అదే కారణం, ఎన్ని కల్పాలు ఉన్నాయో. ఈ శ్వేతవరాహ కల్పంలో మనం ఇప్పుడు 28వ మహాయుగంలో ఉన్నాం. ఇంకా ఇలాంటివి ఎన్ని జరగాలో, ఎన్ని మహాయుగాలైతే ఒక మన్వంతరమో, ఎన్ని మన్వంతరాలు కల్పమో ఇంచుమించు ప్రతి ప్రవచనం ఇక్కడ చెప్పుకుంటున్నా కనుక లెక్కపడి చెప్పక్కర్లే. అయితే ఏది చెప్పుకున్నా మన బతుక్కి ఏ కల్పం కథైనా ఒకటేనండి. ఎందుకంటే ఇవే మనుషులు, ఇవే రాగద్వేషాలు, ఇవే గనక సూర్యాచంద్రమసో ధాత యథాపూర్వకల్పయత్ అంటూ ఈ లోకాలు సూర్యుడు చంద్రుడు ఎప్పుడైనా ఇవే. అందుకే ఇన్ని కల్పాలు కదా మాకెందుకండి అంటే ఏ కల్పానికైనా పనికొచ్చే కథే ప్రతి కల్పం నాటి కథ కూడా. అది మనకొచ్చే కథల్ని అన్ని కల్పాల నుంచి తీసుకొచ్చి చెప్తాడు. అదే పద్మకల్పం వెంటనే బ్రహ్మకల్పం చెప్పాలని ఏం లేదు, వాళ్ళ ఇష్టం ఎలా చెప్పిన ఋషులు మన పనికొచ్చేవి చెప్తారు. అదొక్కటి తెలుసుకుంటే చాలు. ఇక్కడ మొత్తానికి బ్రహ్మదేవుడి సృష్టి ఆది యందు వివిధములైన సృజన చేస్తూ ఉండగా కాలపురుషులు కూడా సృజింపబడ్డారు. ఇక్కడ కాలపురుషులు అంటే ప్రధానంగా యుగానికి అధిదేవతలుగా ఉన్నటువంటి కృతత్రేత ద్వాపర కలి. ఇందులో మిగిలిన ముగ్గురు గురించి వదిలేద్దాం, మంచివాళ్ళ గురించి ఎక్కువ చెప్పుకోవడానికి ఏముండదు. నాలుగో వాడు ఉన్నాడే, వాడు ఇంకా బ్రహ్మదేవుడు చెప్తున్నాడో లేదో పెద్ద విటాట్టహాసం చేస్తున్నట్ట. వాడి స్వరూపం ఎలా ఉందో చూడండి. పిశాచవదన క్రూర కలిహి కలహవల్లభ. కలిహికి మంచి బిరుదు, కలహవల్లభుడు అంటే కలహాలంటే ప్రియమైన వాడు అని అర్థం ఇక్కడ. అందుకే కలిలో ఉన్న స్పర్ధలు ఏ యుగాల్లో కనబడి ఉండి ప్రతిదానికి స్పర్ధ. అందరం కలిసి మంచి పని చేద్దామంటే వాళ్ళలో వాడికి స్పర్ధ. ఇదే కలి లక్షణం. కలి కలహవల్లభ. వాడు ఎలా ఉన్నాడంటే రెండు మహాప్రయోజనాలకు సంకేతంగా కనిపిస్తున్నట్ట. రెండు మహాప్రయోజనాలు అంటే కలిలో. అంటే యుగ పురుషుడు అంటే అర్థం ఏంటంటే ఆ యుగాల్లో ఉన్న లక్షణం అంతా రూపంలో కనిపిస్తుంది ఇక్కడ. ఆ యుగాల్లో ఉన్నటువంటి వారి లక్షణం అన్ని రెండే. ఒకటి కామము, రెండవది ఉదరము. ఈ రెండు వాటికి సంకేతమైనటువంటి చిహ్నములు ధరించున్నాడు. లింగం జిహ్వాం దృఢం ధృత్వా అన్నట్లు. అంటే అర్థం ఏంటంటే నాలుక చాపల్యాన్ని ఆపుకోలేరు, కామ చాపల్యాన్ని ఆపుకోలేరు. అటువంటి వారు ఎక్కువ ఉండే యుగం పేరు కలియుగం. నిజానికి ఆ రెండు నిగ్రహించుకుంటే శారీరక మానసిక ఆరోగ్యాలు రెండు బాగుంటాయి. ఆ రెండింటి మీద నిగ్రహం ఉండదన్నమాట. అంటే హద్దు ఆపు లేనటువంటి మర్యాదారహితమైనటువంటి కామోపభోగములు ఒకవైపు, అంటే కామోపభోగములు అంటే విషయ సుఖాలు అనుభవించడం, ఆ విషయ సుఖాల కోసం ధర్మాధర్మాలు కూడా గణించకుండా అధర్మం చేయడానికి సిద్ధపడడం ఒకటి. రెండవది కడుపు నింపుకోవడం. ముందు నానా గడ్డి తిని కడుపు నింపుకునే యుగం పేరు కలియుగం. నేను చెప్పక్కర్లేదు, ఎక్కడెక్కడ కొత్త కొత్త ఫుడ్స్, ఆఖరికి మురిక్కాలో పక్కన కూడా వాడేదో అమ్ముతాడు, వీడేదో తింటాడు.
ఇంట్లో వండుకోవడానికి అన్నీ ఉన్నా ఆర్డర్లు వేసుకుని మేము తెప్పించుకుంటాం. నానా రకాల ఆహారాలు జిహ్వా చాపల్యంతో తిని వాటి ఫలితంగా కొత్త కొత్త రుగ్మతలు తెచ్చుకొని దాని ఫలితంగా హాస్పిటల్ చుట్టూ కొత్త కొత్త రోగాల పేరుతో తిరిగే యుగం పేరు కలియుగం అని శాస్త్రం చెప్పింది, నేను కాదు. ఇక్కడ చూస్తున్న లోకంలో ప్రస్తుతం అదే. అది రెండు చాలా ప్రమాదకారండి. ఒకటి మనస్సుకి, ఇంకోటి శరీరానికి మహాప్రమాదం. దీనితో పతనమవుతారు. అందుకే వాడు ఆ రెండు పట్టుకున్నట్ట. వాడు చెప్తున్నాడు, చూసావా నన్ను కానీ పంపేవనుకో, నేను వెళ్ళిన చోటంతా కూడా సర్వోచ్ఛేదకరాకరం, సర్వాన్ని నాశనం చేయగలను. ఇది నాకు, నేను వెళితే ఇంతే. అంతేకాదు, పరధనాలపై పరద్రోహంపై నాకు ఆసక్తి ఎక్కువ. నా యుగంలో ఇటువంటి వాళ్ళు ఎక్కువ కనబడతారు. అంతేకాదు మరొకటి సుమా, నా యుగంలో ఏకాంత యోగ సన్యాస ఛలేనోదర పూరకా. నేను మధ్య మధ్యలో శ్లోకాలు ఎందుకు చెప్తున్నానంటే నోటుకొచ్చింది చెప్పట్లేదు, పుస్తకంలోనిది చెప్తున్నాడని మీకు నమ్మకం కలిగించడం కోసం, మరొకటి కాదు, శాస్త్రంలో ఉన్నదే చెప్తున్నా. ఏం చెప్తున్నాడో చూడండి. ఏకాంత యోగ సన్యాస ఛలేన ఉదరపూరకా అంటే యోగమని సన్యాసమని వేషం వేసుకుని కేవలం తమ కడుపు నింపుకోవడానికి మాయావులు తిరుగుతారు కలియుగంలో. అందుకే కలియుగంలో కనబడినంత విచ్చలవిడితనంగా సన్యాసం ఎక్కడ కనబడదు. అంటే సంప్రదాయబద్ధమైన సన్యాసాలు ఉన్నాయి, కానీ దాన్ని ఒక వేషంగా వేసుకునుట అనేది ఎక్కువగా గోచరిస్తుంటుంది యుగంలో. త్వయియే సావధానాస్యు, ఈ విధంగా తన లీలల్ని చెప్పాడు. చెప్తూ ఉంటే వింటున్నట్టు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత అంటున్నాడు, నాకు మిత్రులు ఎవరు అంటే ఎవరికి ధనాశ ఎక్కువ, ఎవరికి భోగాశ ఎక్కువ, ఎవరికి మనోనిగ్రహం ఉండదో, ఎవరికి ఆచారం ఉండదో, ఎవరు దురాచార పరులో అటువంటి వారు నాకు మిత్రులు అని చెప్తున్నాడు కలిపురుషుడు. అదేవిధంగా శత్రువులు ఎవరో చెప్తున్నారు మీరు అన్నాడు. కలికి శత్రువులు, ఇందులో కలి శత్రువులు కావాలా, కలి మిత్రులు కావాలా మీకు?